ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు నా నియోజకవర్గం బోత్ నియోజకవర్గం అనేది చాలా మారుమూల ప్రాంతమైనటువంటి రాసిరెడ్డి అన్న కొంచెం ఆగవే, రాక రాక వచ్చింది చాలా మాకు.
సూర్యనారాయణ.
కాబట్టి చాలా మారుమూల ప్రాంతం అధ్యక్ష నా బోత్ నియోజకవర్గం అనేది. ఆసుపత్రి ఎటు పోయినా, ఇటు నిర్మల్ పోవాలన్నా ఇటు ఆదిలాబాద్ పోవాలన్నా 70 కిలోమీటర్లు పోవాలి ఆసుపత్రులకు. నా నియోజకవర్గ ప్రజలందరూ చాలా హాస్పిటల్కి పోవాలన్నా ఇబ్బంది పడతా ఉన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో CHC centre, community health centre 100 పడకల ఆసుపత్రిగా చేయాలని చెప్పేసి అప్పుడు GO 431 3 date 3/8/23 నాడు జియో ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఆ జియోతో పాటు సివిల్ వర్క్స్ కొరకు 18 కోట్ల రూపాయలు కూడా మంజూరు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క టెండర్ ప్రక్రియ కొంచెం ఆగి ఉన్నది అధ్యక్ష. నేను దయచేసి మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని, మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి సీతక్క గారిని కూడా కోరుతా ఉన్నాను, తొందరగా ఈ టెండర్ను ప్రక్రియ ఏదైతే ఉందో టెండర్ ప్రక్రియను పూర్తి చేసి మా నియోజకవర్గ ప్రజల యొక్క సమస్యని, ఆకాంక్షని పూర్తి చేయాలని చెప్పేసి కూడా మీ ద్వారా కోరుతా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా నా జిల్లా ఏదైతే నా నియోజకవర్గ కేంద్రంలో ఇప్పటి వరకు కూడా జనరల్ డిగ్రీ కళాశాల లేదు అధ్యక్ష. మా పిల్లలందరూ చదువుకోవాలన్నా ఇదే 60-70 కిలోమీటర్ పోవాలి అధ్యక్ష. ఎటు పోవాలా, నిర్మల్ పోవాలా, ఆదిలాబాద్ పోవాలన్నా 70 కిలోమీటర్ పోవాలి. రోడ్లు సరిగా లేదు, బస్సులో పోవాలన్నా ఇబ్బంది. 70-70 కిలోమీటర్లు ఎక్కడి నుంచి పోతారు అధ్యక్ష? కాబట్టి ప్లీజ్ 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 అన్న, కాబట్టి తక్షణమే డిగ్రీ కళాశాల మంజూరు చేయాలి. నా యొక్క 3 కొత్త మండలాలు ఏదైతే సిరికొండ కానీ, భీంపూర్ కానీ, అదేవిధంగా సోనాల కానీ 3 కొత్త మండలాలు అయినాయి. కాబట్టి కొత్త మండలాల్లో కొత్త భవనాలు నిర్మాణం చేసి ఇవ్వాలి. కొత్త మండలాల్లో 3 జూనియర్ కళాశాలలు కూడా మంజూరు చేయాలని చెప్పేసి కూడా మీ ద్వారా కోరుతా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా ముఖ్యంగా అధ్యక్ష, చాలా మంది చెప్తా ఉన్నారు అప్పుడు ఉన్నటువంటి సమస్య ఇప్పుడు ఉన్నటువంటి మా నిన్న ఖానాపూర్ శాసనసభ్యులు కూడా చెప్పారు అధ్యక్ష. ఏదైతే మా మాలుమూల అడవి ప్రాంతం మొత్తం అడవి హక్కుల చట్టం కిందనే భూములు ఉంటాయి. గతంలో కూడా 3 ఫేజ్ కరెంట్ ఏదైతే ఇచ్చారో ఆ 3 ఫేజ్ కరెంట్ వైర్లు కూడా ఇప్పుడు తీసేస్తా ఉన్నారు అధ్యక్ష. ఎంత ఘోరమైన పరిస్థితి ఏంటంటే ఫారెస్ట్ వాళ్ళని అడుగుతా ఉంటే టైగర్ జోన్ ఉందని ఒకరు, ఫారెస్ట్ జోన్ ఉందని ఇంకొకరు. మరి అధ్యక్ష అనుమతులన్నా ఇవ్వండి, లేకుంటే ఆ టైగర్ జోన్ అన్న ఎత్తి పడేయండి పక్కకు. ఇటు అనుమతులు ఇయ్యరు, ఫారెస్ట్ అనుమతులు, ఇటేమో రోడ్ వేయలేరు, బోర్ వేయలేరు, కరెంటు పెట్టనియరు అధ్యక్ష. చాలా ఘోరమైన పరిస్థితి కాబట్టి దీని మీద కూడా దృష్టి పెట్టాలి. మరో ఇంకేంటంటే అధ్యక్ష, భూగర్భ జలాలు అడుగుంటిపోయినాయి, పంటలు మొత్తము ఎండిపోతున్నాయి. వ్యవసాయ శాఖ మంత్రి ఏమో నేను వడగండ్ల వాన వాళ్ళకే నష్టపరిహారం ఇస్తామని అంటా ఉన్నారు. కానీ ముఖ్యంగా ఏంటంటే మరి మా పంటలు ఎండిపోతున్న పంటలకు కూడా మీరు నష్టపరిహారము ఇవ్వాలి. ఎందుకంటే నిన్ననే ఒక రైతు ఏదైతే కుమ్మరి లింగన్ అని చెప్పేసి తలమడుగు మండలము సుంకుడి గ్రామము రైతు ఒకరు చనిపోయిన అధ్యక్ష, చెట్టుకు ఊరితాడు పెట్టుకొని చనిపోయాడు. ఆయన చేసినటువంటి 6 ఎకరాల భూమిలో దళాల దగ్గర తెచ్చుకున్నటువంటి 4 లక్షల రూపాయలు బాకీలైండు, పంటలు ఎండిపోయినాయి కాబట్టి కట్టలేక ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే నష్టపరిహారం అందించాలి, కరువు ప్రాంతంగా ప్రకటించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం అధ్యక్ష.
మినిస్టర్ గారు
ధన్యవాదాలు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పిన విషయాలు నోట్ చేసుకోవడం జరిగింది.
మహేశ్వర్ రెడ్డి గారు.
Thank you.